తిరుపతి జిల్లా రేణిగుంటలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, ఎంపీపీ హరిప్రసాద్ రెడ్డి, అక్కినపల్లి లక్ష్మయ్య, ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజులు బీసీ నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సుబ్రహ్మణ్యం మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. జ్యోతిరావు పూలే ఆశయాలను నేటి యువత ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పూల శ్రీనివాస్ యాదవ్, వేలాయుధం సుబ్రహ్మణ్యం రెడ్డి, సీను ఆచారి, నక్క భాస్కర్ యాదవ్, వెంకట్రమణ, అశోక్ సామ్రాట్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఏడవ పూలే జయంతి ఉత్సవాల సందర్భంలో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసి లక్ష్మి మన లక్ష్మయ్య గారు, బీసీ సంఘర్షణ నాయకులు శ్రీనివాస్ యాదవ్ గారు, అశోక్ ప్రసాద్, అలాగే జయ గారు, శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్క నా బీసీ సంఘర్షణ నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహాన్ని అలాగే ప్రోత్సాహాన్ని ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజు స్త్రీలు చదువుకోని రోజుల్లో కూడా స్త్రీల చదువు కోసం ఆ రోజు తన సతీమణి మొదటి టీచర్గా పెట్టి ఆ రోజు చేసిన సేవలు మరుపురానివి. అలాగే ఆ రోజు సోషల్ ఇంజనీరింగ్, ఆ రోజు సామాజిక న్యాయం కోసం పాటుపడి ఎదిరించి ఆ రోజు పునాదులు వేసిన ఘనత జ్యోతిరావు పూలేకి దక్కుతుంది. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు మన అంబేద్కర్ గారు కూడా మహానుభావులు, ఆ గురువు లాంటి వారు ఆ రోజు పూలే గారు అని చెప్పడం నిజంగా ఆయన ఎంతోమందికి మార్గదర్శనం మనకు అర్థమవుతుంది. కానీ అది ఈరోజు స్త్రీలు చదువుకుంటున్నారు, స్త్రీలు ఈరోజు సా సామాజిక న్యాయం జరుగుతుంది స్త్రీలకు. అలాగే ఈరోజు మాకు ఒక విధంగా వాళ్ళ స్థిరత ఏర్పడిందంటే దానికి ఆ రోజు పూలే గారు వేసిన పునాదులని నేను నమ్ముతూ, అలాగే వారి వేసిన మార్గంలో నడుచుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు సమాజంలో ఎన్నో ఎన్నో ఈరోజు గుర్తింపు వచ్చింది. ఈరోజు బీసీలకి ఒక విధంగా ముందుకైనా ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే చాలా మార్పు అని చెప్పాలి. ఇది ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలని ముఖ్యంగా ఈరోజు బీసీ నాయకులను ప్రత్యేకంగా అభినందించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ విగ్రహం ఏర్పాటు చేయడం చాలా కీలక పాత్ర. వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళకి ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ అందరికీ ఒకసారి నమస్కారం.
వందల సంవత్సరాల తర్వాత కూడా జ్యోతిరావు పూలే గారిని భారతదేశం అంతటా కూడా ఈరోజు ఆయన జన్మదినాల్ని జరుపుకుంటున్నారంటే మనకి ఏం అర్థమవుతుందంటే, మనిషి తన కోసం బతికితే తన జీవిత కాలంలోనే తన్ను మర్చిపోతారు సమాజం. కానీ సమాజం కోసం బతికినటువంటి మనుషుల్ని జీవిత సమాజం ఉన్న రోజులు గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి ఉదాహరణే జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే ఆశయాలని ఈరోజు భారతదేశంలో ఉండేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాకుండా అగ్ర కులాల్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా తలుచుకుంటున్నారంటే ఆయన ఈ సమాజానికి చేసినటువంటి సేవని చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆయన భార్యనే భారతదేశంలో తొలి మహిళా టీచర్గా చెప్పబడుతుందంటే ఎంత గొప్ప ఔన్నత్యమో తెలుసుకోవాలి. ఒక అంశం కాదు, కార్మికుల అంశం అయితేనేమి, కర్షకుల అంశం అయితేనేమి, జాతుల అంశం అయితేనేమి, భారతదేశంలో కుల నిర్మూలన కోసం పోరాటం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అంతేకాదు, సత్యశోధక సంస్థను పెట్టి ఈ సమాజంలో ఉండేటటువంటి కుళ్ళుని, కల్మషాన్ని, బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన మరణం తర్వాత పుట్టినటువంటి అంబేద్కర్ గారు నాకు జ్యోతిరావు పూలే ఆదర్శము, ఆయన నాకు గురువు అని చెప్పినారంటే ఆయన జ్యోతిరావు పూలే ఆశయాలలో ఆయన చేసినటువంటి పోరాటంలో ఎంత గొప్ప ఔన్నత్యం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంత గొప్ప వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ రేణిగుంట సెంటర్లో మన వాళ్ళంతా కలిసి సీను, లక్ష్మయ్య, ఇతర అందరూ కలిసి ఇక్కడ నిర్మించినందుకు జ్యోతిరావు పూలే ఆశయ సాధన కమిటీగా, బీసీ సంఘర్షణ సమితిగా చాలా గొప్పగా వీళ్ళందరినీ కూడా ఈ ఆయన ఆశయ సాధనలో పాల్గొన్నందుకు వీళ్ళని కూడా అభినందనలు తెలియజేస్తూ జ్యోతిరావు పూలే ఉత్సవాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా గొప్పగా జరుపుకున్నటువంటి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం బీసీ సంఘర్షణ సమితి తరఫున.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.